ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిశి మండలం కట్టశింగన్నపాలెం ప్రాథమిక పాఠశాలలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం జరిగింది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పాఠశాల సిబ్బంది పూలమాలలు వేసి నివాళులర్పించారు. హెడ్ మాస్టర్ పి సుధాకర్ రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు, ముసాయిదా కమిటీ ఏర్పాటు, రాజ్యాంగం ఏ తేదీన ఆమోదించబడింది, ఎప్పుడు అమలు చేయబడింది, రాజ్యాంగం యొక్క నియమ నిబంధనలు తదితర విషయాలు విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులతో రాజ్యాంగ ప్రతిజ్ఞ చేయించారు. ఉపాధ్యాయులు గొర్రెపాటి వేణు పర్యవేక్షణలో విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు వేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. అంబేద్కర్ వేషధారణ కళ్లకు కట్టినట్లుగా ఉంది. అనంతరం వివిధ రకాల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సయ్యద్ సుబాని, సిహెచ్ ఐమావతి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలో అయినా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జయ అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర, జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర.